ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయని కామెంట్ చేయండి. ఈ నెల మే 10వ తేదీన శనివారం నాడు శని త్రయోదశి ఏర్పడింది. శని త్రయోదశి చాలా అరుదుగా ఏర్పడుతుంది. ఈ శని త్రయోదశి రోజున తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించండి. ఈ శని త్రయోదశి రోజున పొరపాటున కూడా కొన్ని తప్పులను చేయకూడదు, లేకపోతే జీవితాంతం శని దోషాలు వెంటాడుతాయి. శని త్రయోదశి రోజున కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటిస్తే మీ కుటుంబానికి అఖండ రాజయోగం కలుగుతుంది. శని త్రయోదశి రోజున పాటించాల్సిన విధివిధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ శని త్రయోదశి రోజున విశేషంగా శివుడిని అలాగే శని దేవుడిని పూజించాలి. ఈ రోజున చేసే పూజలకు విశేషమైన కొన్ని ఫలితాలు లభిస్తుంది. మే 10వ తేదీన శని త్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే అష్టమ శని దోషాలు ఏర్పడతాయి. కాబట్టి కుటుంబం అంతా తప్పనిసరిగా తలస్నానం చేయండి. ఇక అనారోగ్యం సమస్యలతో బాధపడేవారు, నరదృష్టి సమస్యలతో ఇబ్బంది పడేవారు ఉదయం తలస్నానం చేసి రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోండి. నరదృష్టి దోషాలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజున చిన్న పిల్లలకు తప్పనిసరిగా దిష్టి తీయాలి. చెప్పుకోలేని కష్టాల్లో ఇబ్బంది పడేవారు, ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఈ శని త్రయోదశి రోజున తప్పనిసరిగా ఇంట్లో శివుడికి పూజ చేయండి. మీ పూజ గదిలో ఉన్న చిన్న దీపం వెలిగించి శివునికి నమస్కారం చేసుకుంటే చాలు, మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అంతటి శక్తి ఈ శని త్రయోదశికి ఉంటుంది. ఇక అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ శని త్రయోదశి రోజున శివునికి అభిషేకం చేయండి. అప్పుల సమస్యలన్నీ క్రమక్రమంగా తీరిపోతాయి. శనీశ్వరుని పేరు వినగానే ప్రతి ఒక్కరు భయపడిపోతారు. కానీ మన జాతకంలో శనిదేవుని ఆశీర్వాదం ఉంటే జీవితంలో డబ్బు సమస్య ఏర్పడకుండా గొప్ప స్థాయికి ఎదుగుతారు. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున తప్పనిసరిగా శని దేవుడిని పూజించండి. కటిక పేదవాడైనా సరే శనీశ్వరుని ఆశీర్వాదంతో ధనవంతులు అవ్వాల్సిందే. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున ఏదైనా దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్లి నవగ్రహాల దగ్గర మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపారాధన చేసి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించి నవగ్రహాలకు 9 ప్రదక్షిణాలు చేసి శనిదేవులను గ్రహం తప్పక కలుగుతుంది. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఈ శని త్రయోదశి రోజున ఏది చేసినా చేయకపోయినా ఏదైనా ఆంజనేయస్వామి ఆలయానికి వెళ్లి ఆంజనేయ స్వామికి 11 ప్రదక్షిణాలు చేయండి. మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి.
శని దేవుని వాహనం కాకి కాబట్టి ఈసారి త్రయోదశి రోజున తప్పనిసరిగా కాకులకు ఆహారాన్ని పెట్టండి. కాకికి అలాగే దేవతలకు చాలా దగ్గర సంబంధం ఉంటుంది కాబట్టి ఈ శని త్రయోదశి రోజున తప్పనిసరిగా కాకికి ఆహారాన్ని పెడితే దేవతలకు ఆహారాన్ని పెట్టినంత పుణ్య ఫలితం దక్కుతుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరు వదులుకోకండి. శివుని వాహనం నందీశ్వరుడు కాబట్టి ఈ శని త్రయోదశి రోజున ఏదైనా శివాలయానికి వెళ్లి నంది చెవిలో మీ కోరికలను చెప్పుకోండి. నంది చెవిలో చెప్పిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక ఎవరికైనా సొంత ఇంటి కల ఉంటుందో అలాగే బంగారం కొనాలని ఆశ ఉంటుందో అలాంటివారు ఈ శని త్రయోదశి రోజున నల్ల చీమలకు పంచదారను ఆహారంగా వేయండి. మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. అలాగే విపరీతమైన ధనయోగం కలుగుతుంది. అలాగే ఎదురింటి వారి నరదృష్టి, మీ చుట్టాల దిష్టి మీ ఇంటిపై పడకుండా ఉండాలంటే ఈ శని త్రయోదశి రోజున తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మం ముందు నిమ్మకాయలను కట్టుకోండి. మీ ఇంటికున్న నరదృష్టి తొలగిపోయి మీ కుటుంబానికి సుఖసంతోషాలు చేకూరతాయి. ఎవరైతే బాగా డబ్బు సంపాదించాలనే కోరుకుంటారో అలాంటివారు ఈ శని త్రయోదశి రోజున మీ బీరువాలో ఒక చిన్న అర్ధాన్ని పెట్టుకోండి. బీరువాలో అద్దం పెట్టుకుంటే మీ బీరువాలో ఉన్న డబ్బు ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. ఈ శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. జాతకంలో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజున నూనె, మినప గుళ్ళు అలాగే నువ్వుల నూనె కొనకూడదు. ఈ వస్తువులనుకుంటే మీ జీవితంలో కష్టాలు ప్రారంభమవుతాయి. ఎంతో శక్తివంతమైన ఈ శని త్రయోదశి రోజున రావి చెట్టు కింద ఒక చిన్న దీపం వెలిగించి రావి చెట్టుకు 11 ప్రదక్షిణాలు చేస్తే సకల దోషాలన్నీ తొలగిపోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. రావి చెట్టు నీడలో నిలబడిన సరే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ శనిక్రియ దశ రోజున శని స్తోత్రం పఠిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటి వారికి అదృష్టం కలిసి వస్తుంది. పరమేశ్వరుని అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజున శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్యఫలితం కలుగుతుంది. అలాగే ఈ రోజున నీలం రంగు వస్త్రాలను ధరిస్తే విపరీతమైన ధనయోగం కలుగుతుంది. ఈ శని త్రయోదశి రోజున సాయంత్రం సమయంలో ఏదైనా శివాలయానికి వెళ్లి శివాయనమః అని మంత్రాన్ని చదువుతూ శివాలయంలో 27 ప్రదక్షిణాలు చేయండి. ఆ పరమేశ్వరుని ఆశీర్వాదంతో కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. మరీ ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజున మేష రాశి, సింహరాశి, కన్యా రాశి, ధనస్సు రాశి, కుంభరాశి మరియు మీన రాశి ఈ 6 రాశుల వారు తప్పనిసరిగా శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి బ్రాహ్మణులకు నల్ల నువ్వులు దానం చేయండి. ఎందుకంటే ఈ 6 రాశుల వారు తప్పనిసరిగా శని దేవునికి నువ్వుల నూనెతో అభిషేకం, బ్రాహ్మణులకు నల్ల నువ్వులు దానం చేయండి. ఎందుకంటే ఈ 6 రాసుల వారికి ఏలినాటి శని దోషాలు ప్రారంభం కాబోతున్నాయి. దీనివల్ల ఈ సంవత్సరం అంతా ఆర్థిక సమస్యలు ఏర్పడబోతున్నాయి.